Hello friends, welcome back my channel Lady Hub. ఈరోజైతే అందరికీ యూజ్ అయ్యే ఒక వీడియో అనేది చేస్తున్నా. అదేంటంటే కొత్తగా ఎవరైతే మగ్గం వర్క్ చేయాలి, లేదు అంటే ఇలాగా నేనైతే మన ఛానల్లో ఏవైతే పోస్ట్ చేస్తూ ఉంటానో అవి ఎలా డ్రా చేసుకోవాలి అంటే మార్కింగ్ ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. నేను ప్రీవియస్గా చాలా వీడియోస్ చేశాను దీని మీద, కానీ ఏంటంటే ఈసారి ఈ మెథడ్ అనేది ఫాలో అయ్యాను. దాన్ని బట్టి మీకు నేను చెప్తున్నా. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి ఇలా ఏ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ఎడ్జ్లో, అంటే ఇది నార్మల్గా అయితే మగ్గం వర్క్ చేసే వాళ్ళు మిడిల్లో అవి డ్రా చేస్తారు, కానీ నేను ఎప్పుడు కూడా ఇదే మెథడ్ అనేది ఫాలో అవుతా. ఇప్పుడైతే మీరు నడుము లూజ్ ఎంత అయితే ఉందో అది నడుము లూజ్ అనేది కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత మనం ఏదైతే నడుము లూజ్ కొలుచుకున్నామో దాన్ని హాఫ్ చేసుకోవాలి. ఫస్ట్ హాఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటికి ఖర్చులు అనేవి కూడా మనం యాడ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వేసే డాట్స్, తర్వాత మనం టూ సైడ్స్ కూడా ఖర్చు అనేది వదులుకుంటాం కదా, మీకు ఎంత కావాలి అనేది ఉజ్జాయింపున వేసుకోవాలి. ఇంచుమించుగా మనకి అంటే నేను నాది వచ్చేసరికి ఈ బ్లౌజ్ ఏదైతే స్టిచ్ చేస్తున్నానో అది 30 సైజ్ అనమాట. నడుము లూజు 30 సైజ్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఇటు 2 ఇంచెస్, అటు ఒక 2 ఇంచెస్, తర్వాత ఒక 1 ఇంచ్ ఏమో మనకి ఇది వస్తుంది, డాట్స్ వస్తాయి. అలా చూసుకుని మేనేజ్ చేసుకుని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతలో హాఫ్ అనమాట. అంటే ఇప్పుడు ఒక 40 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, అంటే సారీ బ్యాక్ సైడ్ ఓన్లీ కాబట్టి 20 ఇంచెస్ అనుకోండి. ఈ 20 ఇంచెస్లో మిడిల్ 10 ఇంచెస్, ఈ 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుండి పైకి అంటే మన బ్లౌజ్ పొడవు ఎంత వస్తుంది, ఇంచుమించుగా 14 ఇంచెస్. 14 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఖర్చులు అవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా ఉంది అనుకోండి, మనకి అంటే మీరే స్టిచ్చింగ్ చేయాలి ఈ బ్లౌజ్ అనేది కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ 15 ఇంచెస్కి నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అంతా కూడా ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బాక్స్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకుంటాము. ఇప్పుడు మిడిల్ ఏదైతే ఉందో చూసారు కదా, అదే మిడిల్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. అంటే 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు అర్థమైంది కదా 10 ఇంచెస్ దగ్గర ఎందుకు మార్కింగ్ చేశానంటే అటు ఒక 10 ఇంచెస్ ఇటు ఒక 10 ఇంచెస్కి క్లాత్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మిడిల్లో మనం నెక్ డ్రా చేసుకున్నాం అనుకోండి, బ్యాక్ పార్ట్ అంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. అది నేను 10 ఇంచెస్ అని ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సైజు ఏదైతే ఉందో దాన్ని బట్టి చెప్తున్నా కాబట్టి మీ బ్లౌజ్ సైజ్ బట్టి మీరు చేసుకోవాలి. అండ్ ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ కింద అంటే ఏదైతే నడుము దగ్గర ఉంటుందో పట్టి, ఆ నడుము దగ్గర ఎంత అయితే క్లాత్ ఉందో అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరు 4 ఇంచెస్ పెట్టుకుంటారు, ఒక్కొక్కరు 3 ఇంచెస్ పెట్టుకుంటారు, ఒక్కొక్కరు 5 ఇంచెస్ పెట్టుకుంటారు. అది ఆది బ్లౌజ్ బట్టి మనం తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను షోల్డర్స్ దగ్గర మనం బ్లౌజెస్ సైజెస్ బట్టి తీసుకుంటాము. ఏంటంటే కొంతమంది షోల్డరు నెక్ కలిపి 5.5 ఇంచెస్ తీసుకుంటారు. ఒకవేళ చిన్నగా షోల్డర్ కావాలంటే 5 ఇంచెస్ తీసుకుంటారు. అలా నేను ఏం చేశానంటే ఈ మిడిల్లో 10 ఇంచెస్ దగ్గర ఏదైతే గీత గీసామో ఆ గీత దగ్గర పైన అటు 2.5 ఇటు 2.5 డ్రా చేశాను. పైన 2.5 ఉంది కాబట్టి కింద కూడా 2.5 అనేది ఉండకూడదు. అప్పుడు నెక్ అనేది కొంచెం స్క్వేర్ టైప్ వస్తుంది అనమాట. మనకు రౌండ్ నెక్ నీట్గా కావాలి కాబట్టి కింద సైడ్ 3 3 ఇంచెస్ అనేవి మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఒక రౌండ్ అనేది గీయాలి. అండ్ ఇక్కడతో మనకి వర్క్కి సంబంధించిన మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం బుటీస్ అవి కూడా వేస్తాం కదా, అంటే నెక్ చుట్టూరు వర్క్ చేసిన తర్వాత అక్కడక్కడ బుటీస్ కూడా యాడ్ చేస్తాము. ఆ బుటీస్ అనేవి మనకి ఖర్చుల్లోకి పోకుండా ఇక్కడ మనకి షోల్డర్కి అవి అంటే ఈ చంక భాగంలో అవి జస్ట్ చిన్నగా ఒక మార్కింగ్ ఉజ్జాయింపున మీరు ఒక గీతలు అనేవి గీసుకోండి. ఎందుకంటే అందులోకి వెళ్లకుండా కుట్టుకుంటారని మాత్రమే చెప్తున్నాను నేను, జస్ట్ అంతే. ఇదేమీ పెద్ద మ్యాండేటరీ అయితే కాదు, నార్మల్గా చెప్తున్నా. ఇదన్నమాట బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ తర్వాత మీకు ఒకవేళ చూసారు కదా, ఇక్కడ నేను చెప్పాను కదా పైన షోల్డర్స్ దగ్గర ఖర్చులు వాటిల్లోకి మనం వర్క్ అనేది చేసామనుకోండి కుట్టినప్పుడు ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి అక్కడ మీరు ఎంత అయితే ఇచ్చారో అంటే ఖర్చు అనేది వదులుకున్నారో ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వర్క్ అనేది చేసేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీకు బాగుంది ఇలాగే చేయండి అంటే ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ కూడా ఎలా చేయాలి అనేది నేను చెప్తాను తర్వాత వీడియోస్.